యశయ గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఏహోవ ఈలాగూ సెలవిచ్చుచున్నాడు నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది నా నీతి వెల్లడి ఎగుటకు సిద్ధముగా ఉన్నది న్యాయ విధిని అనుసరించుడి నీతిని అనుసరించి నడుచుకోండి నేను నియమించిన విశ్రాంతిను అపవిత్రపరచకుండా దానిని అనుసరించు ఏకేడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు ఆ ప్రకారం చేసి దాన్ని రూఢిగా గైకున్న నరుడు ధన్యుడు ఏహోవాను హత్తుకుని అన్యుడు నిశ్చయముగా ఏహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయనని అనుకునవద్దు షండ్రుడు నేను ఎండిన చెట్టని అనుకునవద్దు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొని నా నిబంధనను ఆధారం చేసుకొంచు షండులను గూర్చి ఎహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడు నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగంను వారికిచ్చెదును కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకున్న కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను కొట్టి వేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించుచు నా నిబంధనను ఆధారం చేసుకొని చూ దాసులై ఏహోవా నామమును ప్రేమించుచు ఆయనకు పరిచయ చేయవలనని ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకుని వచ్చేదను నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింప చేసేదను నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును నా మందిరము సమస్త జిల్లకు ప్రార్థనా మందిరం అనబడును ఇస్రాయలీలో వెలివేయబడిన వారిని సమకూర్చు ప్రభు వాక్కు ఇదే నేను సమకూర్చిన ఇస్రాయేలీ వారికి పైగా ఇతరులను కూర్చెలను పొలములోని సమస్త జంతువులారా అడవిలోని సమస్త మృగములారా భక్షించుట్టుకు రండి వారి కాపరులు గుడ్డివారు వారందరూ తెలివి లేని వారు వారందరూ మూగ కుక్కలు మరుగులేరు కలవరించుచు పండుకుని వారు నిద్రాశక్తులు కుక్కల తిండికి ఆధరపడును ఎంత తినను వాటికి తృప్తి లేదు ఈ కాపర్లు అట్టివారే వారు దేనిని వివేచింపజాలరు వారందరూ తమకిష్టమైన మార్గమున పోవదురు ఒకడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకుందరు వారిట్లందరూ నేను ద్రాక్షరసము రసము తెప్పించను మనము మద్యము నిండారు లవినట్లు త్రాగుదు మురండి నేడు జరిగినట్లు రేపు మరి లక్షణముగా జరుగును